Air India crash, ఆ 33 సెకన్లు ఏం జరిగింది? అహ్మదాబాద్ ప్రమాదంలో కుట్రకోణం, కేంద్ర మంత్రి కీలక వ్యాఖ్యలు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టేకాఫ్ అయిన కాసేపటికే విమానం కుప్పకూలటంతో ఏకంగా 241 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఈ దుర్ఘటన ఎలా జరిగిందన్న దానిపై ఇంకా విచారణ కొనసాగుతోంది. జూన్ 12న అహ్మదాబాద్ సమీపంలో జరిగిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ AI-171 ప్రమాదం మలుపు తిరుగుతోంది. ప్రమాదానికి గల అసలు కారణం ఏమిటన్న దానిపై కేంద్ర ప్రభుత్వం, విమాన దర్యాప్తు సంస్థలు విస్తృతంగా విచారణ చేపట్టాయి. ఈ ప్రమాదంలో కుట్ర కోణాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు పౌర విమానయాన శాఖ సహాయ మంత్రి మురళీధర్ మొహోల్ తెలిపారు. దీంతో ఇప్పుడు ఈ అంశం మళ్లీ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రమాదానికి గురైన Boeing 787-8 Dreamliner విమానానికి చెందిన flight data recorder, cockpit voice రికార్డర్ను గుర్తించిన అధికారులు ఢిల్లీలో విశ్లేషిస్తున్నారు. భారత విమాన ప్రమాదాల దర్యాప్తు బ్యూరో ఆధ్వర్యంలో ఇది జరుగుతోంది. America NTSB, Britain air crash విశ్లేషకులు కూడా ఈ పనిలో భాగస్వాములయ్యారు. విమానం టేకాఫ్ అయిన దాదాపు 33 సెకండ్ల వ్యవధిలో ఏం జరిగిందన్న విషయాన్ని ఈ రికార్డుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అరుదైన ఘటన. AI-171 pilot takeoff అనంతరం "no thrust, mayday mayday mayday" అంటూ ఎమర్జెన్సీ కాల్ చేసినట్లుగా రికార్డులో వెల్లడైంది. అంటే ఇంజిన్ పవర్ పూర్తిగా పోయినట్లు అర్థం. అయితే రెండింజన్లు ఒకేసారి నిలిచిపోవడం అత్యంత అరుదు. ఇది సహజంగా జరగకపోవచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఈ కోణాన్ని బలంగా పరిశీలిస్తున్న అధికారులు ఫ్యూయల్ ఏమైనా కలుషితమైందా, ఫ్లైట్లో ఎలక్ట్రికల్ సిస్టమ్ విఫలమైందా, సాంకేతిక తప్పిదం లేదా ఉద్దేశపూర్వకంగా జరిగిన విధ్వంసమా అనే కోణంలో విచారణ వైపు దృష్టి సారించారు. CVR, FDR, సీసీటీవీల ఆధారంగా విచారణ. జూన్ 12న మధ్యాహ్నం 1:38 విమానం టేకాఫ్ అయిన కేవలం 33 సెకండ్లలో క్రాష్ అయింది. అధికారులు విమాన ప్రయాణానికి ముందు, టేకాఫ్ సమయంలో, తరువాత చోటు చేసుకున్న ప్రతి క్షణాన్ని రీకన్స్ట్రక్ట్ చేసేందుకు air traffic control tops, CCTV ఫుటేజ్లు, weather రిపోర్ట్లు, పైలట్ గ్లోబల్ పొజిషనింగ్ డేటా తదితర ఆధారాలను విశ్లేషిస్తున్నారు. పక్షులు ఢీకొట్టడం ద్వారా ప్రమాదం జరిగి ఉండొచ్చన్న కోణాన్ని ఇప్పటికే కొట్టేశారు. కానీ టెక్నికల్ ఫెయిల్యూర్ సంబంధిత ఇతర అంశాలను పరిశీలిస్తున్నారు. ఈ దుర్ఘటనపై అనేక సంస్థలు పనిచేస్తున్నాయి. AAIB, DGCA, NTSB, UK air crash board, GE CISF, disaster response బృందాలు, పోలీసు శాఖలు కలిసి సమిష్టిగా విచారణ చేపట్టాయి. ఈ ప్రమాదంతో సంబంధం లేనప్పటికీ దేశంలోని మిగిలిన అన్ని Boeing 787 విమానాలను డైరెక్టరేట్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నిఘా పెట్టి వెంటనే సాంకేతిక పరిశీలన చేపట్టింది. 3 నెలల్లో నివేదిక.
ఈ దుర్ఘటనపై ప్రాథమిక నివేదికను 3 నెలలలోపు విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. CVR, FDR data విశ్లేషణ పూర్తయిన తర్వాతే అసలు కారణమేంటో స్పష్టంగా తెలుస్తుంది. విమానంలో జరిగిన లోపాల కారణంగానా లేక మానవ తప్పిదమా, ఉద్దేశపూర్వక విధ్వంస చర్యనా అనే విషయం తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.